హలో హాయ్ అండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. యాక్చువల్గా ఇక్కడ ఒకటి డిటిసిపి లేఅవుట్ ఉంది, ముడా అప్రూవ్డ్ లేఅవుట్. దీంట్లో ఆల్రెడీ మనకు 10,000 వరకు గజం నడుస్తుంది. అయితే ఈ లొకేషన్లో మనం ఇక్కడ చూడొచ్చు, ఇది 60 ఫీట్ల రోడ్డు. ఈ రోడ్డు మనకు మహబూబ్ నగర్ జడ్చర్ల నుంచి మహబూబ్ నగర్ వెళ్ళే 4 లైన్స్ హైవే నుంచి జస్ట్ ఒక 700-800 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మన న్యూ బస్ స్టాండ్ నుంచి తీసుకుంటే ఒక 3-3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మళ్ళీ అయితే ఈ రోడ్ వచ్చేసి మళ్ళీ బెంగళూరు హైవేకి వెళ్తుంది, బెంగళూరు హైవేతో టచ్ అవుతుంది జస్ట్ ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో. అయితే ఇక్కడ ఫెన్స్ మొత్తం కాంపౌండ్ వాళ్ళు కట్టి ఏదైతే ల్యాండ్ ఉందో ఇది ఎకరా 10 గుంటల దాకా ఉంటుంది ఈ ల్యాండ్. అయితే ఇందులో మనం చూడొచ్చు, ఇదంతా కూడా ల్యాండ్ అన్నమాట. ల్యాండ్ అయితే ఇప్పుడు ఈ రోడ్డు ఫేసింగ్ ఆల్రెడీ అబ్జర్వ్ చేశారు కదా. అయితే ఈ కాంపౌండ్ కట్టిన దాంట్లో ఈ కాంపౌండ్ సైడ్కు అంటే ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు, ఒక స్టోన్ కూడా నాటుంది. రోడ్డు ఫేసింగ్ 70-75 వరకు వస్తుంది అనమాట. అయితే ఈ ఎకరాలో మనకు ఒక 12 గుంటలు అనేది సేల్కి వచ్చిందండి. 12 గుంటలు ఈస్ట్ ఫేసింగ్ అవుతుంది, తూర్పు ముఖం. డెప్త్ వచ్చేసి అరౌండ్ 200 చేంజ్ అలా ఉంటుందండి. ఇదేనండి మనకు రేపు మొత్తం 1450 గజాలు ఇది, 12 గుంటలు. సో మీకు ఏదన్నా ఫెన్సింగ్ వేసుకోవాలన్నా కూడా ఆల్రెడీ మనకి ఇది కాంపౌండ్ వాల్ అయితే ఉంది కాబట్టి సెంటర్లో ఒకటి నిలువుగా ఒక కాంపౌండ్ వాల్ లాగా పెట్టుకుంటే సరిపోతుంది. మనకు ఆల్రెడీ ఇది అవతల ఇక్కడ 60 ఫీట్ రోడ్ ఉంది, మనం అబ్జర్వ్ చేయొచ్చు. మొత్తం కూడా ఇదంతా 60 ఫీట్ రోడ్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది అనమాట. ఇది మొత్తం ఈస్ట్ ఫేసింగ్లో. వెనకాల మనం అబ్జర్వ్ చేసి ఇది మెడికల్ కాలేజ్, ఇది మెడికల్ కాలేజ్. సో ఇదే మన ల్యాండ్ అయితే ఇదండి, 12 గుంటలు అమ్మడానికి ఉంది. Thank you.